హలో ఆల్, ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన bread halwa అయితే ఎలా చేసారో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకోవాలి. అది వేయిన తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని బ్రెడ్ ముక్కలు ఇలా సైడ్ స్లైస్ అన్నీ కట్ చేసి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని అందులో అయితే నేతిలో వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాన్ని అయితే పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కళాయిలో ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాము. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. అందులోనే బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ బ్రెడ్ ముక్కలు కూడా వేసుకొని అది అయిన తర్వాత అందులోనే ఈ కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. మేమైతే బెల్లం తీసుకున్నాము, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా బెల్లం తినొచ్చు, హెల్దీ కూడా. అదే పంచదార హెల్దీ కాదు కదా, సో అందుకని మేమైతే బెల్లం అయితే యూస్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి.